హాయ్ అండి, నమస్తే. Welcome to my channel. నేను మీ శివప్రియ. ఈరోజు రెసిపీ వచ్చేసి పిల్లలకి పెద్దలకి ఎంతో ఇష్టమైన chicken pulao చేసి చూపిస్తానండి. చాలా టేస్టీగా చాలా సింపుల్గా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంట్లో గెస్ట్లు ఎవరైనా వచ్చినా లేకుంటే అప్పటికప్పుడు తినాలన్నా చక్కగా చేసేసుకోవచ్చు. అయితే మరి నేను ఏ విధంగా ప్రిపేర్ చేస్తానో మీకు ఈరోజు తెలియజేస్తానండి. మరి నా వీడియో కనుక మీరు మరోసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. లేట్ చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక త్రీ హండ్రెడ్ గ్రామ్స్ చికెన్ని బాగా క్లీన్ చేసుకోవాలండి. ఒక వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, రుచికి సరిపడు ఉప్పు, అదేవిధంగా గరం మసాలా ఒక స్పూను, ధనియాల పొడి ఒక అర స్పూను. ఇది వేసేసిన తర్వాత ఒక పావు కప్పు దాకా పెరుగు వేసేసి బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా కొంచెం సేపు అలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో రుచికి సరిపడు కారం ఒక స్పూన్ ఇందులో వేసానండి. మళ్ళీ తర్వాత మనం కావాలంటే వేసుకోవచ్చు. ఈ విధంగా వేసేసిన తర్వాత దీన్ని బాగా ఎంత మ్యారినేట్ చేసుకుంటే టేస్ట్ అనేది అంత బాగా వస్తుంది. కనీసం ఒక వన్ అవర్ అన్నా మ్యారినేట్ చేసుకోవాలి. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మసాలాలన్నీ వాటికి బాగా పట్టేటట్టు చూసుకొని ఒక వన్ అవర్ దాకా దీన్ని మ్యారినేట్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు దీని మీద మూత పెట్టేసుకుందాం. ఒక బౌల్ తీసుకుందామండి. స్టవ్ ఆన్ చేసుకుందాం. ఒక ఫోర్ టేబుల్ స్పూన్స్ దాకా ఆయిల్ వేసేసుకుందాము. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత బిర్యానీ స్పైసెస్ ఇందులో వేసేస్తుందండి. లవంగా, ఇలైచి, చెక్క, బిర్యానీ ఆకు, అదేవిధంగా మరాఠీ మొగ్గ. కొంచెం వేగిపోయిన తర్వాత ఇందులో మనము ఈ విధంగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కల్ని ఇందులో వేసేసుకొని ఇవి మంచిగా కలర్ వచ్చిన దాకా దీన్ని బాగా వేయించేసుకోవాలన్నమాట. చూసారండి, కలర్ అనేది చేంజ్ అయిపోయింది కదా. ఈ విధంగా చేంజ్ అయిపోయిన తర్వాత ఇందులో మనం ఇందాక వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాము. ఇప్పుడు ఇందులో ఒక అర టేబుల్ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి పచ్చివాసన పోయిన దాకా దీన్ని బాగా వేయించేసుకోవాలి. ఒక నాలుగైదు పచ్చిమిరపకాయలు ఇందులో వేసేసి బాగా రోస్ట్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా రోస్ట్ అయిపోయిన తర్వాత మ్యారినేట్ చేసుకున్న చికెన్ని ఇందులో వేసేసుకోవాలి. మనం ఇందులో ఇప్పుడే వాటర్ అనేది యాడ్ చేయొద్దండి. వీటికి ముందు వాటర్ క్వాంటిటీ అనేది మొత్తం పోవాలన్నమాట. వాటర్ క్వాంటిటీ మొత్తం పోతేనే టేస్ట్ అనేది బాగుంటుంది కాబట్టి ఈ విధంగానే చేసేసుకోవాలి. ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఫైవ్ టు సెవెన్ మినిట్స్ దాకా కుక్ చేసుకోవాలి. చూసారా అండి, వాటర్ క్వాంటిటీ అనేది మొత్తం పోయి ఆయిల్ సపరేట్ అయిపోయింది కదా. ఈ విధంగా వచ్చిన తర్వాత ఒకసారి అలా అలా మిక్స్ చేసుకోవాలన్నమాట. అయితే నేను వీడియోలో చెప్తుంటాను కదండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అని. అలా ఎందుకు చెప్తానంటే మీరు లైక్ చేయడం వల్ల నా వీడియో అనేది మరికొంతమందికి షేర్ అవుతుంది. దయచేసి మీరు కూడా లైక్ చేసి కామెంట్ చేయండి. ఒక రెండు టమాటాలు ముక్కలుగా కట్ చేసుకొని ఇందులో వేసేసుకోవాలి. అదేవిధంగా చాప్ చేసుకున్న కొత్తిమీర, పుదీనా ఇందులో వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత యాక్చువల్గా ఒక కప్పుకి రెండు కప్పుల వాటర్ పోస్తాం కదా, కానీ నేనైతే ఒక వన్ అండ్ హాఫ్ కప్పు మాత్రమే వేస్తున్నానండి. ఎందుకంటే రైస్ అనేది పొడపొడలాడుకుంటూ చక్కగా వస్తుంది కాబట్టి. సో నేను వన్ అండ్ హాఫ్ కప్పు మాత్రమే వేస్తున్నాను. రైస్ అనేది పొడపొడలాడుతూ రావాలంటే ఈ విధంగానే వాటర్ క్వాంటిటీ మెయింటైన్ చేసుకోవాలి. తర్వాత ఇందులో నేను ముందుగానే ఒక పెద్ద ఆలుగడ్డ ముక్కల్ని లైట్గా అలా నూనెలో వేయించేసానండి. లైట్గా అలా ఫ్రై చేసుకొని ఇందులో వేస్తున్నాను. మీకు ఇది వద్దనుకుంటే స్కిప్ చేసుకోవచ్చు, కానీ నాకు చాలా ఇష్టం అనమాట, అందుకే ఈ విధంగా చేశాను. తర్వాత మనం ఒక కప్పు రైస్ని ముందుగానే కడిగి పెట్టుకున్నాం కదా, అది ఇందులో వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. మన వాటర్ క్వాంటిటీ అనేది చూసుకుంటే సరిపోతుందండి, లేకుంటే మెత్తగా అయిపోతుంది, తినడానికి అంత బాగోదు. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత బటర్ని అందులో వేస్తున్నాను. మీకు వద్దనుకుంటే దీన్ని స్కిప్ చేసుకోవచ్చు. ఒక టెన్ మినిట్స్ తర్వాత ఒకసారి అట్లా కలుపుకోవాలండి, లేకపోతే అడుగంటుతుంది కాబట్టి మనం అప్పుడప్పుడు కలుపుతూ ఉండాలి. తర్వాత మళ్ళీ మిక్స్ చేసుకొని ఇప్పుడు మనం కావాలంటే టేస్ట్ చేసుకోవచ్చండి. ఏమన్నా ఉప్పు పట్టినా కూడా కొంచెం వేసేసుకోవచ్చు. ఇప్పుడు నాకు కొంచెం లైట్గా ఉప్పు పట్టింది కాబట్టి నేను వేసేసి మిక్స్ చేస్తున్నాను. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత మన కారం కూడా సరిపోయిందండి. మనం కారం తర్వాత వేసుకుందామని చెప్పాను కదా, కారం సరిపోయింది కాబట్టి నేను వేయట్లేదు. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత వాటర్ అన్నీ ఇంకిపోయిన దాకా మనం కుక్ చేసుకోవాలన్నమాట. దాదాపు ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్లో ఇది కంప్లీట్ అయిపోతుంది. ఇప్పుడు మళ్ళీ ఒకసారి చూద్దామండి. చూసారా అండి, రైస్లో ఎటువంటి వాటర్ కనపడట్లేదు కదా, మంచిగా కుక్ అయిపోయింది, పొడపొడలాడుతూ కూడా వచ్చేసింది. ఈ విధంగా ఒకసారి అలా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టి అలానే వదిలేయాలన్నమాట. అద్దరిపోయే రుచితోటి chicken pulao రెడీ అయిపోయింది కదా. పిల్లలైనా పెద్దలైనా చక్కగా తినేసేయచ్చు అనమాట. చాలా బాగుంటుంది. మీకు నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. మీకు నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేస్తారు కదా. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కింద కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. మరి నెక్స్ట్ రెసిపీ తోటి మళ్ళీ కలుద్దామా? అంతవరకు సెలవు. Supporters friends, thank you.